This program is sponsored by Thrill City Hyderabad.
Hero Karthi Arvind Swamy lead roles లో రాబోతున్న wholesome entertainer Satyam Sundaram ninety six fame C Prem Kumar దర్శకత్వం వహిస్తున్నారు. టూ డి ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై సూర్య జ్యోతిక నిర్మిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన ప్రమోషన్ లో కంటెంట్ కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సురేష్ ఎంటర్టైన్మెంట్స్ ఈ చిత్రాన్ని తెలుగులో రిలీజ్ చేస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ సినిమా గ్రాండ్ గా విడుదల కానుంది. తొంభై ఆరు సినిమా తర్వాత డైరెక్టర్ ప్రేమ్ కుమార్ చేస్తున్న సినిమా ఇది. తొంభై ఆరుకి చాలా ఫాలోయింగ్ ఉంది. దాదాపు ఆరేళ్ల తర్వాత ఆయన నుంచి వస్తున్న సినిమా. చాలా రేర్ స్క్రిప్ట్, డెఫినెట్ గా చేయాలనిపించింది. మనలోని చాలా ప్రశ్నలకి సమాధానం ఇచ్చే కథ ఇది. అన్నయ్యకి కథ చదవమని చెప్పాను, అన్నయ్యకి చాలా నచ్చింది. నీకు మాత్రమే ఇలాంటి కథలు ఎలా వస్తున్నాయి అన్నారని కార్తీ అన్నారు. బ్రదర్స్ లాంటి రెండు క్యారెక్టర్స్ మధ్య నడిచే కథ ఇది. ప్రతి ఒక్కరూ చూడాలనుకునే సినిమా. arvind swamy గారు ఇందులో క్యారెక్టర్ కి పర్ఫెక్ట్. ఆయన చదివి చాలా ఎమోషనల్ అయ్యారు. ఈ కథని చదివిన వారంతా ప్రాజెక్ట్ లో పార్ట్ అవ్వాలని ఆసక్తి చూపారు. తొంభై ఆరులోనే ఇది కూడా ఒక్క నైట్ లో జరిగే కథ. సాగర సంగమం సినిమా చూసినప్పుడు ఎలాంటి ఒక అద్భుతమైన అనుభూతి కలుగుతుందో సత్యం సుందరంలో కూడా అలాంటి ఓ మంచి అనుభూతిని ప్రేక్షకులు ఆస్వాదిస్తారు. విశ్వనాథ్ గారి సినిమాలు కమర్షియల్ బ్లాక్ బస్టర్సే, ఇది కూడా అలాంటి సినిమానే అని అన్నారు కార్తీ. అలాగే కార్తీ మాట్లాడుతూ సూర్య నా మొదటి సినిమా చూసి నన్ను హగ్ చేసుకున్నారు. మళ్ళీ ఆ సినిమా చూసి చాలా ప్రౌడ్గా హగ్ చేసుకున్నారు. అద్భుతంగా పర్ఫామ్ చేశానని కాంప్లిమెంట్ ఇచ్చారు అని తెలిపారు కార్తీ.